హలో అండి, నమస్కారం. Welcome back to our channel. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు మన వీడియో వచ్చేసి చల్ల పునుగులు. మనకు రోడ్డు మీద దొరికే ఈ పునుగులు అంటే చాలామందికి ఇష్టం కదా, చాలా బాగుంటాయి కూడా. ఈవినింగ్ స్నాక్స్కి సూపర్. ఇవి మనం ఇంట్లో
ఇంట్లో టిఫిన్కు ఇడ్లీ కానీ దోశ కానీ వేసుకున్న రోజు ఆ రోజు పిండి ఉంటుంది కదా, నేను అదే పిండితో వేస్తాను ఎప్పుడే కానీ. ఈవినింగ్ స్నాక్స్కి కూడా సరిపోతుంది. దానికోసం ఇడ్లీ పిండి తీసుకున్నాను. ఇడ్లీ పిండిలోకి కొద్దిగా చూసుకొని కొద్దిగా మైదా పిండి తీసుకొని మొత్తం బాగా కలుపుకోవాలి. నేను అప్పుడే ఫ్రిడ్జ్లో నుండి తీసాను దీన్ని, అందుకని కొద్దిగా గట్టిగా ఉంది. అదే ఒక 10 మినిట్స్ అలా వదిలేస్తే చూడండి ఇలా సరిపోయింది పర్ఫెక్ట్గా. పిండికి పునుగులకు వేసుకోవడానికి కరెక్ట్గా ఉంది పిండి. ఇలా మొత్తం బాగా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే అంత బాగా వస్తాయి పునుగులు అనేటివి. తర్వాత దీంట్లోకి కొద్దిగా వంట సోడా అండ్ రుచికి సరిపడా ఉప్పు వేసుకొని ఒకసారి బాగా కలుపుకోవాలి, మొత్తం కలిసేలా. తర్వాత దీంట్లోకి కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, ఉల్లిపాయలు అనేటివి రౌండ్గా చిన్నగా ఉన్నాయి, మధ్య మధ్యలో ఇవి టచ్ అయితే బాగుంటాయి. దీంట్లోనే కొద్దిగా జీలకర్ర వేసుకొని ఈ మొత్తం కలిసేలా మళ్ళీ ఒకసారిగా కలుపుకుంటున్నాను. ఇది కలుపుకొని ఒక 5 minutes, 10 minutes, 15 minutes అలా పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత వేసుకుంటే పునుగులు అనేటివి బాగా వస్తాయి. తర్వాత పిండి చూడండి, వేసుకుంటే ఇలా రావాలి. అయితే వీటి షేప్ అనేది మారిపోదు. ఆయిల్లో వేస్తే రౌండ్గా వస్తాయి, లేదంటేనా కొద్దిగా అటుగా ఇటుగా కొద్దిగా కొమ్ములుగా అట్లా వస్తాయి. ఇలా కలుపుకొని పక్కన పెట్టేసుకొని తర్వాత ఒక కడాయి తీసుకొని దాంట్లోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాను. తర్వాత ఈ ఆయిల్ హీట్ అయిన తర్వాత కొద్ది కొద్దిగా పిండి తీసుకొని చిన్న చిన్నగా వేసుకోవాలి. ఇలా కొంచెం కొంచెంగా. పునుగులు అనేటివి చాలామందికి ఇష్టము. రోడ్స్ మీద అక్కడిక్కడ తీసుకునే దానికన్నా ఇంట్లోనే ఈ పిండితో కానీ వేసుకున్నాం అనుకో, పిల్లలు స్కూల్ నుండి వచ్చినాక స్నాక్స్కి మనకు కూడా చాలా బాగుంటాయి. టేస్ట్ మాత్రం ఏమాత్రం తగ్గిపోదు. పక్కన కొద్దిగా కారం పొడి చట్నీ యాడ్ చేసుకున్నాం అనుకో ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది. ఎల్లిపాయ కారం అది మాటలే ఉండవు. ఇంకా నాకైతే పునుగులు అనేటివి చాలా ఇష్టము. ఇలా నేను చిన్న చిన్నగా చిన్న చిన్నగా మొత్తాన్ని వేసుకున్నాను. చూడండి, రౌండ్గా వచ్చేసాయి. షేప్ మాత్రం ఏమి అటు ఇటుగా కాలేదు. చిన్న చిన్నగా ఇలా వేసుకున్న తర్వాత అవి ఒక సైడు గోల్డ్ కలర్, ఒక సైడ్ వైట్గా ఇట్లా ఉంటాయి కదా, అట్లా కాకుండా ఈ మొత్తాన్ని ఇట్లా బాగా రౌండ్గా తిప్పుకోవాలి. ఎందుకంటే ఒక సైడు అవి కలర్ చేంజ్ అయితే ఒకసారి వైట్గా ఉంటాయి. అట్లా ఉండొద్దు అంటే ఆ ఊరికే తిప్పుతూనే ఉండాలి. మీడియం ఫ్లేమ్లోనే చేసుకోవాలి. హై ఫ్లేమ్లో అయితే తొందరగా రెడ్ అయిపోతాయి. ఇట్లా లోపల పిండి అనేది బాగా ఇట్లా ఉడకదు, అట్లా ఉంటుంది కదా. అట్లా కాకుండా ఇటు ఇటు అటు ఇటు అనుకుంటా చేసుకోవాలి. తర్వాత ఒక 2 మినిట్స్ ఒక 5 మినిట్స్ అట్లా వదిలేసి మళ్ళీ ఒక విధంగా తిప్పుకుంటే ఇవి గోల్డ్ కలర్కి వచ్చేస్తాయి. తర్వాత ఇవి తీసుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మిగతా పిండి కూడా సేమ్ అదే విధంగా కొంచెం కొంచెంగా చిన్న చిన్నగా వేసుకుంటున్నాను. ఇలా వేసుకున్న తర్వాత సేమ్ అలానే తిప్పుకోవాలి. ఒక సైడు ఫ్రై అయ్యి ఒకసారి ఫ్రై కాకుండా ఇట్లా ఉంటాయి కదా. తర్వాత ఇవి మొత్తం గోల్డ్ కలర్కి వచ్చిన తర్వాత చూసుకొని పక్కన పెట్టేసుకొని దీంట్లోకి చట్నీ ఏంది, కొబ్బరి చట్నీ వేసుకున్నాం. కొబ్బరి చట్నీ అయితే బాగుంటుంది అని ఆ కొబ్బరి చట్నీ కోసం ఆ కొబ్బరికాయలు చిన్న చిన్న ముక్కలుగా తీసుకొని ఒక 2 లేదా 3 పచ్చిమిర్చి, దాంట్లో కొద్దిగా ఉప్పు వేసుకొని మిక్సీ పట్టుకొని పక్కన పెట్టేసుకున్నాను. తర్వాత ఇదే కడాయిలో కొద్దిగా ఆయిల్ ఉంచుకొని దాంట్లో కొద్దిగా జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు వేసుకొని చట్నీ అనేది తాలింపు వేసుకున్నాను. ఇలా చేసుకుంటే పునుగులు అనేటివి పర్ఫెక్ట్గా వస్తాయి. మీరు కూడా ఎప్పుడైనా ట్రై చేశారా? ఒకసారి ట్రై చేయండి. ఇంట్లో అందరూ బాగా ఇష్టంగా తింటారు. ఇవి ఎలా వచ్చాయో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you for the watching.